ప్రియులారా, బాగున్నారా? ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీకు శుభములు తెలియచేస్తూ ఉన్నాం. ఈ దినము హెబ్రోన్ క్యాలెండర్లో ఉన్నటువంటి దేవుని వాక్య భాగాన్ని మనము ధ్యానం చేసుకుందాము. మొదటి దినవృత్తాంతాల గ్రంథము 16వ అధ్యాయము, మొదటి దినవృత్తాంతాల గ్రంథము 16వ అధ్యాయము 29వ వచనము నేను చదువుతాను, జాగ్రత్తగా గమనించండి. నైవేద్యములు చేతపుచ్చుకొని ఆయన సన్నిధిని చేరుడి. ప్రియులారా, దావీదు దేవునిని ఎలా స్తుతించాలి, దేవునిని మరి ఎలా ఆరాధించాలి, ఆయనకి ఎలా కృతజ్ఞతలు చెల్లించాలి అనేటువంటి విధానాన్ని ఇశ్రాయేలు ప్రజలకు ఆయన రాసి ఇచ్చినవాడుగా ఉంటున్నాడు. ఈ మొదటి దినవృత్తాంతాలు 16వ అధ్యాయం అంతా కూడా మరి 7, 8 వచనాలు, 7వ వచనంలో అలా ఉంది. ఆ దినమందు యెహోవాను స్తుతి చేయు విచారణను ఏర్పరచి దావీదు ఆసాపు చేతికిని వాని బంధువుల చేతికిని దానిని అప్పగించెను. ఆ స్తుతి విధమేదనగా. కాబట్టి ఆ స్తుతి, దేవునిని ఎలా స్తుతించాలి అనేటువంటిది ఆయన ఒక విధానము ఇక్కడ రాసి పెడుతూ వచ్చాడు. ఆ విధానములోనే 29వ వచనములో నైవేద్యములు చేతపుచ్చుకొని ఆయన సన్నిధిని చేరుడి, నైవేద్యములను చేతపుచ్చుకొని అని ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. ప్రియులారా, నైవేద్యము అంటే ఏమిటి? మరి పాత నిబంధనలో ప్రియులారా, లేవ్యాకాండంలో మనం చూస్తే, పాత నిబంధనలో లేవ్యాకాండంలో మనం చూస్తే అక్కడ బలులు అర్పిస్తూ ఉన్నారు. దేవుడు ఎలా బలర్పించాలి అనేది తెలియచేస్తూ వచ్చాడు. బలి అర్పణ అంటే బలి అర్పణ ద్వారా దేవునిని ఆరాధించుట, దేవునిని స్తుతించుట. తర్వాత మరి బలిలో ఉన్నటువంటి ఉద్దేశం ఏమిటంటే దేవునితో సంబంధాన్ని మరి పునరుద్ధరింపచేస్తాయి, అనగా పునరుద్ధరింప చేయుట. తర్వాత పునరుద్ధరింపబడినటువంటి సంబంధాన్ని కొనసాగించుట అనేది మనకు తెలియచేస్తూ ఉంది. ఈ బలులు రెండు రకాలు. ఒక బలి ఏమిటంటే మరి సువాసన లేనటువంటి బలులు, అంటే ఏ వాసన ఉండవు ఆ బలులు.
ఇవి రెండు రకాలు. ఒకటి పాప పరిహారార్థ బలి, రెండవది అపరాధ పరిహారార్థ బలి. ప్రియులరా, మరి ఈ పాప పరిహారార్థ బలి, మరి మానవుడు పాపం చేస్తూ వచ్చినప్పుడు మరి పరిహారము కొరకు దేవునికి బలర్పించేటువంటి వారు. కాబట్టి పాప పరిహారార్థ బలి, అపరాధ పరిహారార్థ బలి ఇవి సువాసనిచ్చేవి కాదు. రెండవ రకం బలులు ఏమిటంటే ఇంపైనటువంటి సువాసన కలిగినటువంటి బలులు. ఇవి మూడు రకాలు. ప్రియులారా, ఇంపైన సువాసన కలుగ చేసేటువంటివి మూడు రకాలు. అవేమిటంటే దహన బలి, నైవేద్యము, సమాధాన బలి. చూసారా? మరి ఇవి ఇంపైనటువంటి సువాసన దేవునికి మరి ఎంతగానో సంతోషాన్ని ఇచ్చేటువంటివి, ఇంపైనటువంటి సువాసన కలుగజేసేవి. ఈ మూడిటిలో నైవేద్యము అనేటువంటిది ఒక బలి. ప్రియులరా, ఈ నైవేద్యము ఎలా చేయాలి అంటే, ఈ నైవేద్యము ఎలా చేయాలి, ఈ నైవేద్యము వలన ఏమి కలుగుతుంది అనేది మనం చూస్తే ప్రియులారా చూడండి, లేవీయకాండము 2వ అధ్యాయము 1, 2, 3 వచనాలు నేను చదువుతాను, జాగ్రత్తగా గమనించండి. ఒకడు యెహోవాకు నైవేద్యము చేయనప్పుడు అతడు అర్పించునది గోధుమ పిండిదై ఉండవలెను. అతడు దాని మీద నూనె పోసి సాంబ్రాణి వేసి యాజకులగు అహరోను కుమారుల యొద్దకు దానిని తేవలెను. అందులో నుండి యాజకుడు తన చేరతో చేరెడు నూనెయు చేరెడు గోధుమ పిండియు దాని సాంబ్రాణి అంతయు తీసుకొని యెహోవాకు ఇంపైన సువాసన గల హోమముగా బలిపీఠము మీద అందులో ఒక భాగమును జ్ఞాపకార్థముగా దహింపవలెను. ఆ నైవేద్య శేషము అహరోనుకును అతని కుమారులకును ఉండును. యెహోవాకు అర్పించు హోమములలో అది అతి పరిశుద్ధము. చూసారా ప్రియులారా, ఈ నైవేద్యము అనేటువంటిది అతి పరిశుద్ధమైనటువంటిది, అతి పరిశుద్ధమైనటువంటి బలి. కాబట్టి ఈ నైవేద్యము తీసుకుని రావాలి, ఈ నైవేద్యము తీసుకొని రావాలి. ఈ నైవేద్యము ధూప రూపంలో ఉంటుంది, ధూమ రూపంలో ఉంటుంది. అంటే పొగ రూపంలో వెళ్ళి ప్రభువుని మరి ఎంతగానో అది సువాసననిచ్చేటువంటి బలిగా మనము చూస్తాం. కాబట్టి ప్రియులారా, ఇది దేవునిని ఆరాధించుట ద్వారా, ఇది దేవునిని ఆరాధించుటకు సూచనగా మనము చూస్తూ ఉన్నాం. ఎంతగానో ప్రభుని మరి ఆరాధిస్తూ ఆయనను స్తుతిస్తూ ఉన్నట్లయితే ఆయనతో నిజమైనటువంటి సహవాసము, సంబంధము మనము కలిగి ఉండగలుగుతాం. చూసారా, మరి ఈ బలి అంటే దేవునిని స్తుతించటం, దేవునిని ఆరాధించటం, ఆయన యొక్క గుణగణాలను బట్టి, ఆయన యొక్క శక్తి సామర్థ్యాలను బట్టి, ఆ తర్వాత ఆయన చేసినటువంటి మేలులు ఉపకారములను బట్టి, మన పట్ల ఆయన చేసినటువంటి ఆశ్చర్య కార్యములను బట్టి ఎల్లప్పుడూ కూడా ప్రభువును మనము స్తుతించేవారముగా, ఆయనను ఆరాధించేవారముగా ఉండాలి. కాబట్టి ఎవరైతే దేవునిని ఆ విధంగా స్తుతిస్తారో, ఆరాధిస్తారో, దేవునితో నిజమైనటువంటి సహవాసము, సంబంధము వారు కలిగి ఉండగలుగుతారు. సరే, ఇక్కడ ప్రియులారా, ఈ యొక్క ఈ నైవేద్య బలికి మూడు భాగాలు ఉన్నాయి, మూడు విషయాలు ఉన్నాయి. ఒకటి ఏమిటంటే గోధుమ పిండి, ఒకటి గోధుమ పిండి, రెండవది నూనె, మూడవది సాంబ్రాణి. గోధుమ పిండి ప్రియులారా, గోధుమలను మరి పిండి చేయాలంటే ఇది ఎంతగానో మరి పూర్వకాలంలో దంచేవారు. తర్వాత అవి మెత్తగా చేయటానికి వాటిని దంచేవారు. ప్రియులారా, మరి మనము ప్రభువుకు నైవేద్యము తీసుకొని రావటానికి, ప్రభువును ఆరాధన చేయటానికి మనము కూడా మరి విరిగిపోయి నలిగిపోయినటువంటి హృదయము కలిగి మరి దీనత్వముతో విధేయతతో మనము ఆయన సన్నిధికి రావాలా. అంతేకాదు ప్రియులారా, మన హృదయంలో ఉన్నటువంటి గర్వం, అహంభావం మరి వీటన్నిటిని కూడా మనలో నుండి తీసివేసుకోవాలా. ఏ విషయాల్లో గర్వం? మనకున్నటువంటి ఆస్తిని బట్టి గర్వము, మనకున్నటువంటి మరి పేరు ప్రఖ్యాతులను బట్టి ఉన్నటువంటి గర్వము, లేకపోతే మనకున్నటువంటి మరి ధనమును బట్టో, మరి ఇంకొక చదువును బట్టో, అందచందాలను బట్టో, ప్రియులరా, ఈ విధంగా ఉన్నటువంటి ఆ గర్వము, అహంభావం అంతటిని తీసివేసి విధేయత కలిగి, వినయము కలిగి, విరిగి నలిగిన హృదయముతో ప్రభు దగ్గరకు వచ్చి మనము ఆయనను ఆరాధించాల. చూసారా ప్రియులరా, యేసుక్రీస్తు ప్రభువారు కూడా ఆ కలువరి శిలువలో ఎంతగానో నలగగొట్టబడుతూ వచ్చాడు. ఆయన చేతుల్లో కాళ్ళలో మేకులు కొట్టబడుతూ వచ్చినాయి. ఆయన విరిగిపోయాడు, నలిగిపోయాడు ప్రియులరా. కాబట్టి నైవేద్యము అంటే గోధుమ పిండి లాగా మనము విరగొట్టబడి పిండి చేయబడి ప్రియులారా మరి విరిగి నలిగిన హృదయంతో ప్రభుకి ఇచ్చేటువంటి అర్పణ. కాబట్టి అది గోధుమ పిండి. రెండవది దీంట్లో మనం ఏం చూస్తున్నాము? నూనె. అంటే నూనెకు ప్రియులారా మనము సాదృశ్యము పరిశుద్ధాత్మను దేవుని మనము చూడగలుగుతాం. నూనె అయితే ఈ నూనె ఏం చేయాలంటే గోధుమ పిండితో కలపాల. ఆ విధముగా కలిపిట ద్వారా గోధుమ పిండి నూనె రెండు కలిసిపోతాయి, మమేకమైపోతాయి. అలాగే ప్రియులారా మనము కూడా మరి ఇటువంటి వినయముతో దీనత్వము కలిగి పరిశుద్ధాత్మ దేవునితో మమేకమైపోవాలి, కలిసిపోవాలి. పరిశుద్ధత కలుగుతుంది, మనకు పరిశుద్ధత కలుగుతుంది. పరిశుద్ధత, పవిత్రత. చూసారా ప్రియులారా, ఇది ఎంతగానో దేవునికి ఇష్టమైనటువంటిది. నేను పరిశుద్ధుడునై ఉన్నాను కాబట్టి మీరు కూడా పరిశుద్ధంగా ఉండాలి అని ప్రభు కోరుతున్నాడు. కాబట్టి ప్రియులారా, నీవు నేను కూడా ఆ దేవుని ఎదుట హృదయ అంతరంగములో, ఆలోచనలో, తలంపులో, మాటలో, చూపులో, క్రియలో, అన్ని విషయాలలో ఆత్మ ప్రాణ దేహములో మరి పరిశుద్ధత కలిగి ఉండాలని, పరిశుద్ధత కలిగి ఉండాలని ప్రభు కోరుతూ ఉన్నాడు. నీవు నేను ప్రభువును ఆరాధించాలి అంటే, ప్రభువును స్తుతించాలంటే పరిశుద్ధమైనటువంటి జీవితము కలిగి, పవిత్రమైనటువంటి జీవితము కలిగి ఆయనను మనం ఆరాధించాలి. కాబట్టి ఏదో ఒక అపవిత్రత, ఏదో దోషముంచుకొని మనము ప్రభువును ఆరాధించుట ద్వారా ఆ ఆరాధన ప్రభు అంగీకరించడు. మనము సమూలముగా మరి పవిత్రపరచబడి, ఆయన రక్తము ద్వారా కడగబడి పవిత్రపరచబడి ప్రియులారా మనము ప్రభువును ఆరాధిస్తూ వచ్చినప్పుడు ఆయన ఇంపైనటువంటి సువాసనగా మన ఆరాధన ఉంటుంది. ఇంపైనటువంటి సువాసనగా మన ఆరాధన ఉంటుంది. అప్పుడు ఆయన ఆఘ్రాణించగలడు, సువాసనతో అది ఉంటుంది. మూడవదిగా ప్రియులారా, మరి ఈ యొక్క బలర్పణలో నైవేద్యంలో ఒకటి గోధుమ పిండి, రెండవది నూనె, మూడవది సాంబ్రాణి. ప్రియులారా, మరి గోధుమ పిండిలో నూనె వేసి ఆ తర్వాత సాంబ్రాణి వేస్తూ వచ్చినప్పుడు, సాంబ్రాణిని కలిసి సాంబ్రాణి వేసినప్పుడు అది కరిగిపోతుంది. కాబట్టి ప్రియులారా, సాంబ్రాణి సువాసననిచ్చేటువంటిది, సాంబ్రాణి సువాసననిచ్చేది. మన అది కరిగిపోయి సువాసననిస్తుంది. మన జీవితాలలో కూడా ప్రియులారా, మన జీవితాలలో కూడా మనము కరిగిపోతూ శ్రమలో, ఇరుకులు, ఇబ్బందుల్లో, మరి కష్ట నష్టాలలో, అన్ని సమయాలలో కూడా మనము నింద వచ్చినప్పుడు, అవమానం వచ్చినప్పుడు, బాధ కలుగుతూ వచ్చినప్పుడు మనము కరిగిపోయి మనము సువాసననిచ్చేవారంగా మనం ఉండాలి. అలాంటి విధానములో మనము ఆరాధన చేస్తూ వచ్చినప్పుడు ఆ ఆరాధన ప్రభు ప్రియులారా మరి ఆఘ్రాణించేవాడుగా, ఆయన సువాసన మరి పీల్చుకునేవాడుగా మనము చూడగలుగుతాం. ఈ మూడిటిని కలిపి ప్రియులారా, ఈ మూడిటిని కలిపి బలిపీఠం మీదకు తీసుకొని వచ్చినప్పుడు, మరి దహించి వేస్తూ ఉన్నప్పుడు, దహిస్తూ ఉన్నప్పుడు, అప్పుడు అది కాలిపోతూ దహనము చేయబడుతూ వచ్చేటువంటి వాసన అదే సువాసన. దేవుడు సంతోషించేటువంటి, ఆనందించేటువంటి సువాసన. కాబట్టి ప్రియులారా, మనము మూడు విషయాలు చూస్తూ వచ్చాం: గోధుమ పిండి, నూనె, సాంబ్రాణి. దీనిని మనము ఇంకో రకంగా చెప్పవచ్చు. ఒకటి నలగగొట్టబడటం, రెండవది పరిశుద్ధత, మూడవది పానార్పణముగా పోయబడటం. మనలను మనం వ్యయపరుచుకొనటం, పానార్పణగా పోయబడటం, దేవునితో కరిగిపోవటం, దేవునితో లీనమైపోవటం. వీటి ద్వారా దేవుడు సంతోషిస్తాడు. మన ఆత్మీయమైనటువంటి జీవితంలో ఆశీర్వాదం, దీవెన మనము పొందుకుంటాం. కాబట్టి ప్రియులారా, నైవేద్యము అంటే దేవునిని ఆరాధించుట, దేవునిని స్తుతించుట. ఇలాంటి విధానములో మనం ప్రభువును స్తుతించినప్పుడు ఆయన ఎంతగానో సంతోషిస్తాడు, ఆనందిస్తాడు. అలాగున ప్రభు మనకు సహాయం చేయనుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, నమ్మకమైన మా దేవ యేసు ప్రభువా, మీకు స్తోత్రాలయ్యా, స్తుతులు చెల్లిస్తున్నాను. ఉదయకాలంలో నాయన మీ సన్నిధిలో కొంత సమయం వాక్యమును ధ్యానం చేయటానికి మీరు ఇచ్చిన కృపను బట్టి మీకు స్తోత్రాలు అయ్యా. నైవేద్య బలి, నైవేద్యం పూర్వకాలంలో నాయన మరి పాత నిబంధనలో నాయన మీ ప్రజలు నైవేద్యమును తీసుకుని వచ్చి దహించుతూ వచ్చినప్పుడు సువాసననిచ్చేటువంటి బలి ప్రభువా, మీరెంతగానో సంతోషించి ఆనందించేవారు. దానిని బట్టి ప్రజలను మీరు దీవించేవారు, ఆశీర్వదించేవారు. అయ్యా, ఈ దినం మేము కూడా నాయన మరి ఆ విధముగా ఎల్లప్పుడూ మిమ్మలను స్తుతించినట్లుగా, ఆరాధించినట్లుగా నలగొట్టబడినటువంటి విరిగి నలిగిన హృదయము కలిగి, పరిశుద్ధత కలిగి పానార్పణముగా పోయబడుచు ప్రభువా మిమ్ములను ఆరాధిస్తూ వచ్చినప్పుడు, మిమ్ములను స్తుతిస్తూ వచ్చినప్పుడు మీరు కూడా సంతోషించేవారుగా ఉంటున్నారు. మమ్ములను బట్టి, మేమిచ్చేటువంటి ఆరాధనను బట్టి అయ్యా, అందుకే మీకు స్తోత్రం. ఎల్లప్పుడూ కూడా నాయన మీకు ఇష్టమైనటువంటిది, అతి పరిశుద్ధమైనటువంటిది మీరు కోరుకునేటువంటి బలి నైవేద్యము మా జీవితాలలో, అనుదిన జీవితంలో మేము ఇటువంటి నైవేద్యము మీకు అర్పించటానికి, ఇటువంటి ఆరాధన మీకు అర్పించటానికి నాయన మీరే మాకు సహాయం చేయండి, దయ చూపించండి. ఈ పగలంతా మీ కాపుదల భద్రతలో ఉంచండి ప్రభా, సహాయం చేయండి. ఈరోజు ఆరాధనలో కూడా నాయన మీరే తోడుగా ఉండి నడిపించండి ప్రభా, సహాయం చేయండి. దినమంతటి కొరకు మమ్మల్ని సిద్ధపరచండి ప్రభా. ఎవరైతే ప్రార్థనా సహాయము కోరుతూ వచ్చారో దేవా వారిని కూడా జ్ఞాపకం చేసుకోండి. వారి అక్కర అవసరతలన్నిటినీ మీరే తీర్చండి. మేలు కొరకై జ్ఞాపకం చేసుకోండి. వందనములు, స్తోత్రాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ప్రభా ఇంతవరకు మీరు చేస్తూ వచ్చిన మేలుల ఉపకారాలను బట్టి స్తుతిస్తూ యేసయ్య పరిశుద్ధ నామములో, ఘనమైన ఉన్నతమైన నామములో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమెన్.